హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయితే సరే, నీకు కోపం లేకపోతే ముందు ఈ టిఫిన్ చేయి అన్నాడు ఆకాష్. నాకు కోపం లేదు, అలాగే ఆకలి కూడా లేదు, ప్లీజ్ నాకేమీ వద్దు అని పైకి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది దాత్రి. దానితో ఆమె వెళ్లకుండా ఆమె చెయ్యి పట్టుకుని ఆపాడు ఆకాష్. వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, వదలండి ఆకాష్ గారు ప్లీజ్ అంటూ అడిగింది దాత్రి. వదులుతాను, కానీ ముందు టిఫిన్ చేయి అన్నాడు ఆకాష్. చెప్పాను కదా నాకు వద్దు అని కొంచెం చిరాకు పడుతూ అంది దాత్రి. నీకోసం చాలా కష్టపడి చేశాను, ఇప్పుడు నువ్వు ఇది తినకపోతే నేను మాత్రమే కాదు పైన ఉన్న నీ అక్కి కూడా చాలా ఫీల్ అవుతాడు. అతను బాధపడడం నీకు ఇష్టమైతే అలాగే కానీ అంటూ ఆమె చేతిని వదిలేశాడు ఆకాష్. ఆ వెంటనే ఆకాష్ చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని అతని పక్కనే కూర్చుంటూ, అబ్బా చాలా ఆకలిగా ఉంది ఆకాష్ గారు, thank you, thank you so much అంటూ గబా గబా ఆ టిఫిన్ తింటూ ఉంది దాత్రి. అది చూసి, నీకు అతనిపై ఉన్న ప్రేమ చూస్తే నాకు చాలా చాలా జలసీగా ఉంది దాత్రి. అలాగే మీ ప్రేమ కథ తెలుసుకోవాలని చాలా ఆతృతగా కూడా ఉంది, చెప్తావా అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటతో సూటిగా అతని వైపు చూసింది దాత్రి. చెప్పొచ్చు కదా, స్టోరీ బాగుంటే నెక్స్ట్ టైం నా మూవీకి కూడా నేను స్టోరీ వెతుక్కోని అవసరం లేదు, నీ స్టోరీనే సినిమాగా తీస్తా అన్నాడు ఆకాష్. నాది స్టోరీ కాదు సార్, జీవితం. కానీ మీ సినిమాలో లాగానే నా జీవితంలో కూడా చాలా ట్విస్టులున్నాయి. ప్రేమగా చూసుకునే అమ్మా నాన్నతో పాటుగానే స్నేహం ముసుగులో అనుక్షణం నన్ను టార్చర్ చేసే ఒక రాక్షసుడు కూడా చిన్నప్పటి నుంచి నాతోనే ఉన్నాడు. నా దురదృష్టం ఏంటి అంటే వాడు మనిషి కాదు మృగమని నా అక్కి దూరమయ్యే వరకు నేను తెలుసుకోలేకపోవడం అంది దాత్రి. ఆ క్షణం ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న భయం చూసిన ఆకాష్కి వాళ్ళ జీవితంలో తనకి తెలియకుండా ఇంకేదో జరిగింది అని అర్థమవడంతో దాత్రికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతనిచ్చిన ధైర్యంతో మరొక్కసారి గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంది దాత్రి. హడావిడిగా ఆఫీస్కి రెడీ అవుతున్నాడు ఆనంద్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అవడంతో ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పు అంటూ అడిగాడు అతను. ఫోన్లో అవతల వ్యక్తి చెప్పిన విషయం విన్న ఆనంద్ కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ఇప్పుడు ఎక్కడుంది తను అని కంగారుగా అడిగాడు. ఆ వ్యక్తి అడ్రస్ చెప్పడంతో టెన్షన్ పడుతూ బయటికి వెళుతూ ఉన్నాడు.
ఆనంద్. అది చూసి రే ఆనంద్ టిఫిన్ రా అంటూ వెనక నుంచి అరుస్తూనే ఉంది అనురాధ. అయినా కనీసం పట్టించుకోకుండా ఆమెకి తిరిగి సమాధానం కూడా చెప్పకుండా టెన్షన్ పడుతూ కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. హాస్పిటల్లో ఐసీయూ రూమ్లో సహస్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఆమెకి ఏం జరిగిందో అని కంగారుగా ఆ రూమ్ బయట నిలబడి ఉన్నారు ధర్మేంద్ర, సుధా. అప్పుడే కంగారుగా అక్కడికి వచ్చాడు ఆనంద్. అతన్ని చూసిన ధర్మేంద్ర కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే సుధా కోపం నిండిన కళ్ళతో అతని వైపే చూస్తూ ఉంది. అంకుల్, అంకుల్ సాదిక్ ఎలా ఉంది? నిన్నటి వరకు బాగానే ఉంది కదా? కొంచెం టెన్షన్గా అడిగాడు ఆనంద్. ఏం జరిగిందో ఇప్పటివరకు మాకు తెలియలేదు బాపు. కానీ ఇక్కడ నిన్ను చూశాక నాకు అర్థమైంది నా కూతురికి ఏం జరిగిందో. నువ్వు మళ్ళీ దాని జీవితంలోకి దాపరించావు కదా, అందుకే అది మళ్ళీ చావు బ్రతుకుల వరకు వెళ్ళింది. అసలు ఏం కావాలి మీకు? అది చచ్చే వరకు దాన్ని మీరు వదిలిపెట్టరా అంటూ ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని అడిగింది సుధా. ఆమె ఆవేశాన్ని చూసిన ఆనంద్ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోవడంతో తల వంచుకున్నాడు. ధర్మేంద్ర, సుధా ఇది హాస్పిటల్, ఇక్కడ ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? ముందు అతని కాలర్ వదులు అంటూ ఆమె చేతుల నుండి అతని కాలర్ విడిపించి, ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక చూసుకుందాం, కాస్త ప్రశాంతంగా ఉండు అంటూ ఆమెను కంట్రోల్ చేయడానికి చూశాడు. ప్రశాంతత? ఇంకా మన జీవితంలో ప్రశాంతత అన్నది ఉందా ధర్మ? ఎప్పుడైతే నా కూతురు జీవితంలోకి స్నేహం పేరుతో అది, ప్రేమ పేరుతో వీడు వచ్చారో అప్పుడే మన ప్రశాంతత మనకు దూరమైంది. వీళ్ళిద్దరూ కలిసి చేసిన ద్రోహాన్ని తట్టుకోలేక అది పిచ్చిదయ్యింది. ఉన్న ఊరిని వదిలేశాం, దానికి ప్రేమగా పెట్టుకున్న పేరుని వదిలేసి కొత్త పేరుతో కొత్త జీవితాన్ని దానికి ఇవ్వాలి అని మనం ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళీ దాని జీవితంలోకి వచ్చి దాన్ని ఎందుకు చంపేయాలి అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు ధర్మ, కన్నీళ్లతో అడిగింది సుధా. సుధా ప్లీజ్, నీకు విషయం పూర్తిగా తెలియదు. ఇప్పుడు నీకు చెప్పే ఓపిక నాకు లేదు. దయచేసి వాళ్ళ మీద నిందలు వేయడం ఆపేసి నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు ధర్మేంద్ర. ఏంటి నిందలు వేస్తున్నానా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతురు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం వీళ్ళిద్దరూ కాదా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ కోపంగా ప్రశ్నించింది సుధా. ఆ మాటకి మేమే ఆంటీ, సాదికి ఈ పరిస్థితి రావడానికి కారణం నేను దాత్రినే, ఒప్పుకుంటాను. మీ మాట ప్రకారమే సాదిని మళ్ళీ కలవకూడదు అని తనకి దూరంగా వచ్చేసాము మేము. కానీ తనను వదిలి నేను ఉండలేకపోతున్నాను ఆంటీ. అందుకే మళ్ళీ దగ్గరవ్వాలని ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నం మళ్ళీ తనని ఈ పరిస్థితిలో ఉంచుతుంది అని అస్సలు అనుకోలేదు. ఇంకెప్పుడు తనకి దగ్గరగా రావడానికి నేను ప్రయత్నం చెయ్యను, క్షమించండి అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు ఆనంద్. అతని కళ్ళల్లో తిరిగిన కన్నీరు అతనికి దారి కనబడనివ్వకుండా మసగ బారుస్తూ ఉంది. వెళుతున్న అతని వైపు బాధగా చూస్తూ ఉన్నాడు ధర్మేంద్ర. అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చిన నర్స్, ఇక్కడ ఆనంద్ ఎవరు అంటూ పిలిచింది. ఆ పిలుపుతో ఆనంద్ అడుగులు ఆగిపోగా ఆమె వైపు కోపంగా చూస్తూ, అతనితో మీకేంటి పని అంటూ అడిగింది సుధా. నాకు కాదు మేడం, పేషెంట్కి. ఆమె ఆనంద్ ఆనంద్ అంటూ కలవరిస్తూనే ఉంది. ఆమె శరీరం కూడా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదు. అతను వస్తే ఏమైనా ప్రయోజనం ఉండవచ్చు, త్వరగా పిలిపించండి అని ఆ నర్స్ అంటూ ఉండగానే పరుగున అక్కడికి వచ్చిన ఆనంద్ ఆమెను దాటుకుని ఆ రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. అది చూసిన సుధా, ఏయ్ ఆగు అంటూ ఆవేశంగా అతని వెనక వెళ్ళబోయి అతన్ని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంది. ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, సుధా, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, ఇక ఆపు. ఆమె చెప్పింది నీకు అర్థం కాలేదా? బేబీ బాడీ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడం లేదంట, ఆనంద్ని కలవరిస్తుందట. నీ మూర్ఖత్వంతో ఆనంద్ని ఆపి బేబీ జీవితాన్ని రిస్క్లో పెట్టొద్దు. ఏం జరిగినా కాసేపు సైలెంట్గా ఉండు అంటూ కోపంగా ఆమెకు వార్నింగ్ ఇస్తూ చెప్పాడు ధర్మేంద్ర. అతను ఎప్పుడు తన మీద అంత కోపంగా అరవడం చూడని సుధా అతని కోపం చూసి కొంచెం సైలెంట్ అయిపోయింది. ఐసీయూ రూమ్లోకి వెళ్ళిన ఆనంద్ బెడ్పై జీవోత్సవంలా పడి ఉన్న సహస్రను చూస్తూ ఉన్నాడు. మొహానికి ఆక్సిజన్ మాస్క్ పెట్టగా ఆనంద్ ఆనంద్ అంటూ చిన్నగా కలవరిస్తూ ఉంది ఆమె. ఒకప్పుడు అల్లరి చేస్తూ ప్రేమ ప్రేమ అంటూ తన వెంట పడిన ఆ అమ్మాయి ఇప్పుడు ఇలా హాస్పిటల్ బెడ్పై ప్రాణం ఉన్న శవంలా పడి ఉండడం చూస్తూ ఉంటే ఆనంద్కి కన్నీళ్ళు ఆగడం లేదు. ఒక్కొక్క అడుగు ఆమె వైపు వేస్తూ వెళ్ళిన ఆనంద్ సాది అని పిలుస్తూ ప్రేమగా ఆమె తల నిమురుతూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతని పిలుపు ఆమె చెవిని చేరగా ఆమె శరీరం ఒక్క క్షణం చిన్నగా వణికింది. అతని పిలుపు మరొక్కసారి వినాలి అని ఆమె గుండె ఆరాటపడుతూ ఉండడంతో శరీరంలోని ప్రతి భాగం ఉత్తేజంగా పనిచేయడం మొదలుపెట్టాయి. అది గమనించిన డాక్టర్, మరొక్కసారి పిలవండి సార్ అని చెప్పడంతో అక్కడే కూర్చుని ఆమె చేతిని తన నుదురికి ఆనించుకుని, I'm so sorry సాది, నా వల్లే నీకు ఈ పరిస్థితి. నేనంటూ నీ లైఫ్లోకి రాకుండా ఉండి ఉంటే ఈ పాటికి నువ్వు అనుకున్నది సాధించి చాలా సంతోషంగా ఉండేదానివి. కేవలం నా మూర్ఖత్వం వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అంటూ చెప్తున్న ఆనంద్ కళ్ళ నుండి జారిన కన్నీళ్లు ఆమె చేతిపై పడ్డాయి. అది చూసి తట్టుకోలేని ఆమె మనసు అతన్ని ఓదార్చాలని ఆరాటపడుతూ ఉంది. ఆమె శరీరంలో కదలికలు మొదలవడంతో ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్స్. అలా ఆమెను చూస్తూ గతంలోకి వెళ్ళాడు ఆనంద్.
దాత్రి చెప్పే తన గతం గురించి ఆతృతగా చూస్తూ ఎవరా రాక్షసుడు అంటూ అడిగాడు ఆకాష్. ధీరజ్ అంది దాత్రి. పేరు విన్న ఆకాష్ కళ్ళు కోపంతో ఎర్రగా మారాయి. వైజాగ్ బీచ్ రోడ్ వైపు వేగంగా వెళుతూ ఉంది ఒక బైక్. ఆ బైక్ డ్రైవ్ చేస్తూ ఉన్న ధీరజ్ మొహం కోపంతో రగిలిపోతూ ఉంది. స్పీడ్ లిమిట్ దాటి మరీ బైక్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అతను. అతని వెనకే అతని ఫ్రెండ్స్ మరికొంతమంది అతన్ని ఫాలో చేస్తూ ఉన్నారు. అలా అతి వేగంగా బీచ్ని చేరుకున్న ధీరజ్ అతని వెనకే వచ్చిన ఫ్రెండ్స్ని చూసి, రేయ్ బీచ్ మొత్తం వెతకండిరా, ఈరోజు వాడు నా చేతుల నుంచి తప్పించుకోకూడదు అంటూ కోపంగా ఆర్డర్ వేశాడు. అలాగే ధీరజ్ అని అక్కడి నుంచి అతను చెప్పిన వ్యక్తి కోసం వెతకడానికి వెళ్ళిన వాళ్ళు ఒక 10 నిమిషాల తర్వాత ఒక వ్యక్తిని కాలర్ పట్టుకుని అతని దగ్గరికి లాక్కొని వచ్చారు. తన బైక్ మీద కూర్చుని సిగరెట్ కాలుస్తూ ఉన్న ధీరజ్కి ఆ వ్యక్తి కనిపించగానే కళ్ళు ఎర్రగా కోపంతో రగులుతూ ఉన్నాయి. ఆవేశంగా బైక్ దిగి అతని గుండెల మీద గట్టిగా తన్నాడు. దానితో కొంచెం దూరం వెళ్ళి పడ్డాడు ఆ వ్యక్తి. నీకు ఎంత ధైర్యం ఉంటే నా దాత్రికే ప్రపోజ్ చేస్తావురా, ఈరోజు నా చేతిలో చచ్చవురా నా కొడకా అంటూ పక్కనే ఫ్రంట్ చేతిలో ఉన్న హాకీ స్టిక్ తీసుకుని అతని దగ్గరికి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు అతన్ని కొడుతూ ఉన్నాడు ధీరజ్. అతను కొడుతున్న దెబ్బలకి తట్టుకోలేక ఆ వ్యక్తి అరుస్తూ ఉన్నాడు. అతని శరీరం మొత్తం రక్తంతో తడిచిపోయింది. అయినా కూడా ధీరజ్ కోపం చల్లారడం లేదు. ఇంకా అలానే ఆవేశంగా కొడుతూనే ఉన్నాడు. చుట్టూ ఉన్నవాళ్ళు అతన్ని ఎంత ఆపాలి అని ప్రయత్నించినా అది సాధ్యపడడం లేదు. అడ్డు వచ్చిన వాళ్ళను కూడా ధీరజ్ కొడుతూ ఉండడంతో అంత సాహసం ఎవరు చేయలేక దెబ్బలు తింటున్న వాడి మీద జాలి పడుతూ అలానే చూస్తూ ఉండిపోయారు వారంతా. రే ధీరు, వాడు చచ్చిపోయేటట్లు ఉన్నాడ్రా, వదిలేరా అంటూ అతని ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు. అయినా కూడా అతన్ని వదలకుండా కొడుతూనే ఉన్నాడు ధీరజ్. అప్పుడే ధీరు అంటూ గట్టిగా వినిపించింది ఒక వాయిస్. ఆ గొంతు విన్న ధీరజ్ అతన్ని కొట్టడం ఆపేశాడు. అతని మొహంలో ఆవేశం మాయమయ్యి పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. నీకేమైనా పిచ్చి పట్టిందా ధీరు, ఎందుకు అతన్ని అలా కొడుతున్నావు అంటూ అతని దగ్గరికి వచ్చి అతని గుండెల మీద చెయ్యి వేసి ఒక్కసారి వెనక్కి తోసింది దాత్రి. దాంతో ఒక్క అడుగు వెనక్కి వేసిన ధీరజ్ నవ్వుతూ ఆమెని చూస్తూ ఉన్నాడు. ఆమె తనకి వచ్చిన తిట్లన్నీ అతన్ని ఇష్టం వచ్చినట్లు తిడుతూ మధ్య మధ్యలో చేతులతో కొడుతూ ఉంది. కానీ ఆ తిట్లు ఏవి ధీరజ్ చెవులకి చేరడం లేదు. చిన్నగా మెరుస్తూ ఉన్న ఆమె కళ్ళు, చక్కగా వంపు తిరిగి ఉన్న అందమైన ఆమె ముక్కు, ఎర్రని గులాబీ రేకుల్లా ఉండే ఆమె పెదవులు, ఆమె మాటలకి అనుగుణంగా నాట్యం చేస్తూ ఉన్న ఆమె చెవి జుంకాలు, గాలికి ఎగిరి మొహం మీద పడుతున్న జుట్టుని సుకుమారంగా సవరించుకుంటూ ఉన్న ఆమె అందమైన ముఖాన్ని అలా చూస్తూ ఉండిపోయాడు ధీరజ్. ఎంత తిట్టినా స్పందించని అతన్ని చూసి బండరాయి అని తిట్టుకుంటూ కింద పడి ఉన్న ఆ వ్యక్తిని చూసి మోక్షిత్ అంటూ అతని దగ్గరికి వెళ్ళి అతని తలని ఒడిలోకి తీసుకుంది దాత్రి. ఓటో ఓటో అంటూ కలవరిస్తూ ఉన్నాడు అతను. ఆ మాట విని ఎవరైనా నీళ్లు తీసుకురండి త్వరగా అంటూ అరిచింది దాత్రి. ఆ మాట విన్న ధీరజ్ వెంటనే పరుగున వెళ్ళి అక్కడే ఉన్న షాప్ నుండి ఒక వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఆమెకిచ్చాడు. అది చూసి, రే ఏంట్రా ఇది, ఇప్పుడు దాకా వాడిని చావగొట్టి ఇప్పుడు వాడికి పట్టించడానికి వాటర్ బాటిల్ వీడే తీసుకుని వచ్చాడు అయోమయంగా అడిగాడు పక్కనే ఉన్న ఫ్రెండ్ని ధీరజ్ ఫ్రెండ్. దీన్నే పిచ్చి ప్రేమ అంటారు, ఈ పిచ్చి మనోడికి చిన్నప్పటి నుంచి ఉంది అన్నాడు అతను. పిచ్చి అంటే బ్లేడ్లతో చేతులు కోసుకోవడం, ఆ వచ్చిన రక్తంతో లవ్ లెటర్స్ రాయడం ఆ టైపా అడిగాడు అతను. కాదురా, మన వాడి లెవలే వేరు. బ్లేడులతో పక్కవాడి పీకలు కోయడం, ముఖ్యంగా దాత్రి వైపు ఎవడైనా చూశాడే అనుకో, అది వీడికి తెలిస్తే వాడినన్నమాట. ఆ వచ్చిన రక్తంతో ఆమెకి రక్తాభిషేకం చేయడం ఆ టైపు పిచ్చి అన్నాడు మరొక ఫ్రెండ్. ఓ my God, అంటే వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట గుండెల మీద చెయ్యి వేసుకుని భయంగా అడిగాడు అతను. అవునరా, వాడికి దాత్రి అంటే పిచ్చి. ఆమె వాడి ప్రపంచం, వాడి ఊపిరి, వాడి ప్రాణం. ఆమె కోసం ఎవ్వరి ప్రాణమైనా తీసేస్తాడు. చివరికి ఆమెని హింసించి తన రాక్షసత్వం అంతా ఆమెకి చూపించైనా సరే సొంతం చేసుకోవాలి అన్నది మన వాడి టార్గెట్ అంటూ చెప్పాడు ఆ ఫ్రెండ్. అయితే దీన్ని పిచ్చి ప్రేమ అనర్రా, సైకో ప్రేమ అంటారు అంటూ క్లారిటీ ఇచ్చాడు ఆ ఫ్రెండ్. మనోడు కూడా ఆల్మోస్ట్ ఆ లెవెల్కి దగ్గరలోనే ఉన్నాడు. 1-2 సంవత్సరాల్లో ప్యూర్ సైకోగా మారిపోతాడు అని చెప్పాడు అతను. ధీరజ్ తెచ్చిన వాటర్ బాటిల్ తీసుకుని మోక్షిత్కి కాసిన వాటర్ పట్టించింది దాత్రి. దాంతో కొంచెం రిలాక్స్ అయిన మోక్షిత్ అలానే స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఓ my God, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని దాత్రి అరవడంతో ఆమె ఒడిలో ఉన్న మోక్షిత్ని చేతుల్లోకి ఎత్తుకుని అక్కడి నుంచి పరుగు పెడుతూ ఉన్నాడు ధీరజ్. అతను వెనకే కంగారుగా వెళుతూ ఉంది దాత్రి. అది చూసి, అంతలా కొట్టడం దేనికి, ఇప్పుడు చేతుల్లోకి ఎత్తుకుని మరి ఆ బరువుని మోస్తూ పరుగు పెట్టడం దేనికి అయోమయంగా అడిగాడు వారిలో ఒకడు.
చెప్పాను కదరా వాడికి పిచ్చి అని. దాత్రి ఏం చెప్పినా తూచా తప్పకుండా చేస్తాడు. ఒకవేళ నువ్వు ఈ క్షణమే చచ్చిపో అంటే మరుక్షణమే ఆమె కాళ్ళ కాడపడి తన ప్రాణాలను వదిలేస్తాడు. అది ధీరజ్ అంటే అన్నాడు అతను. వీడితో చాలా కష్టమే పాపం, దాత్రి వీడిని లైఫ్ లాంగ్ ఎలా భరిస్తుందో ఏంటో అని జాలిగా ఆమె వైపు చూశాడు మరో ఫ్రెండ్. ఏమోరా, సరే పదండి, వాడికి కూడా మనం వెళ్ళలేదు అంటే తర్వాత అదే మనసులో పెట్టుకుని సాధించేస్తాడు అని ఆ ఫ్రెండ్ అనడంతో వాళ్ళు అక్కడి నుంచి ధీరజ్ వెనకే వెళుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? ధీరజ్ సైకో ప్రేమ దాత్రికి ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టింది? ఆ కష్టాల నుంచి కాపాడడానికి ఆకాష్ ఏం చేశాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye, have a nice day.